Prime nine. Thank you మీరు కాల్ చేసినందుకు. క్రాంతి కుమార్ గారు, ఈరోజు మనం స్పెషల్ డిబేట్లో ఒక కాలేజీ బ్రాంచ్ ఉంటుంది కూకట్పల్లిలో, సపోజ్ ఆ రావణ భవన్ అనుకుందాం. నెక్స్ట్ మిగతా బ్రాంచ్లన్నీ కూడా పర్మిషన్ ఉండదు.
పర్మిషన్స్ ఉండవు.
దాని చుట్టూ ఎనిమిది క్యాంపస్లు ఉన్నాయి. మీ మిత్రుడు పవన్ చెప్పారు, మీ అందరూ జేఏసీగా ఏర్పడి రానున్న నాలుగైదు రోజుల్లో మొత్తం విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా డిఐయూలు ఎలాగా స్పందించరు, ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ స్పందించరు, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా మనకి ఆన్సర్ రాదు. అందుకని మేమే మొత్తం క్యాంపస్ ఏదైతే పర్మిషన్స్ లేవో దాని కింద శుభ్రంగా ఫ్లెక్స్ పెట్టి పేరెంట్స్లకి, కుల సంఘాలకి, మేధావులకి ఇవి ఈ క్యాంపస్లో పర్మిషన్ లేదు, దీనికి ఫైర్ లేదు, దీనికి అలా పర్మిషన్ జీవోనే లేదు, ఇక్కడ పిల్లలు జాయిన్ అయితే మీ ప్రాణాలకు ముప్పు అనేది ఫ్లెక్స్ మీరు ఏర్పాటు చేయాలని మన పవన్ గారు మీ అందరూ చర్చించుకున్నట్టు చెప్పారు. ఈ కార్యాచరణల వల్ల అయినా పేరెంట్స్లో మార్పు వస్తుందా?
ఇప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంది అని అంటే, ఇందాక మీరు అన్నట్టుగా, మిత్రుడు అన్నట్టుగా కూడా డిఐఓలు చాలా దారుణంగా తయారయ్యారు.
ఎస్.
అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఏ క్యాంపస్ ఎక్కడుంది, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ది ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారము ఎప్పుడెప్పుడు సెలవులు ఉండాలి, ఏ రకంగా ఫంక్షనింగ్ చేయాలి అని చెప్పేసి పూర్తిగా అందులో పొందుపరచబడినాయి. దాని బేసిస్ మీదనే ఈ అడ్మిషన్ స్కెడ్యూల్ అయి ఉండొచ్చు, అకాడమిక్ క్యాలెండర్ అయి ఉండొచ్చు, ఈ డిఐఓల అపాయింట్మెంట్ అయి ఉండొచ్చు, సెక్రటరీ అపాయింట్మెంట్ అయి ఉండొచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. వీళ్లకు ఈ ఇంటర్మీడియట్ కాలేజెస్ని మానిటరింగ్ చేయడం తప్ప వేరే పని లేదు.
ఓకే.
అది కూడా వాళ్ళు చేయకుండా లంచాలకు మరిగి అసలు పిల్లలు చచ్చిపోయినా పట్టించుకోవట్లేదు.
ఓకే.
అక్కడ ఓపెన్గా వయలేషన్ జరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా మాకు తెలుసు.
ఓకే.
ఇన్ని కంప్లైంట్స్ ఇచ్చినాక ప్రాపర్ ప్రోటోకాల్ ద్వారా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నారు?
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఏదో షోకాస్ నోటీసులు ఇష్యూ చేస్తున్నారు, అదంతా అడ్జుడికేట్ అయిపోయి ఫైనల్లీ అయిపోయేసరికి ఓ లక్ష రూపాయలు ఫైన్ వేస్తున్నారు.
ఓకే.
ఈ లక్ష రూపాయల వల్ల పోయిన పిల్లల ప్రాణాలు తిరిగి వస్తాయా? ఇప్పుడు ఒక్కొక్క అబ్బాయి అన్న మేము యాభై మంది ఉన్నాము, మీరు రాకపోతే మేము చచ్చిపోతాము అన్న మెసేజెస్ కూడా మాకు పెడుతున్నారు పిల్లలు.
Okay. ఓకే.
ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఉన్నప్పుడు మరి డిఐఓల బాధ్యత ఏంది, ప్రభుత్వం బాధ్యత ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు నన్ను అడిగితే ప్రభుత్వం ఒక క్లియర్ రూల్ పాస్ చేయాలి. నెల రోజులు మీరు ఇంటర్మీడియట్ కాలేజీలలో జాయిన్ అయిన తర్వాత ఫీజు కట్టొద్దు, నెల మంచిగా అనిపిస్తే అప్పుడే ఫీజు కట్టండి అని ఒక చట్టాన్ని కనుక అమల్లోకి తెస్తే ఈ వీళ్ళందరి రోగం కుదురుతుంది.
ఓకే.
అసలు పిల్లలు వీళ్ళు ఈ సమ్మర్ క్లాసెస్ పెట్టేదే డబ్బులు లూటీ చేసి వాళ్ళని లాక్ చేసి తర్వాత మీ చావు మీరు చావండి రా అని చెప్పడానికి పెడుతున్నారు తప్ప, అక్కడ పోయిన తర్వాత ఇప్పుడు ఎంతోమంది మేధావులు కలిసి ఒక తొమ్మిది నెలల సిలబస్ ఏ రకంగా కంప్లీట్ చేయాలనేది ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తారు. ఒక ఏ టైంకి ఏ టెస్ట్ పెట్టాలని చెప్పేసి ఇంటర్మీడియట్ అయి ఉండొచ్చు, లేకపోతే స్కూల్లో అయి ఉండొచ్చు, కరికులం ఉంటుంది.
ఓకే.
వీళ్ళు రెండు నెలల్లో మొత్తం second year syllabus, first year syllabus మొత్తం కంప్లీట్ చేస్తున్నారు.
మీ నోటీస్కి తీసుకొస్తున్నాను, మీరు గుర్చేశారు కాబట్టి ఇప్పుడు జూన్ సెకండ్ నుంచి మొత్తం సిలబస్లన్నీ కొత్తగా స్టార్ట్ చేయాలి.
అవును,
ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ చేశారు, పవన్ గారు వాళ్ళు రోజు వెళ్తున్నారు, చేస్తున్నారు.
మీ అందరికీ ప్రైమ్ నైన్ వేదికగా పేరెంట్స్కి, తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళకి సమ్మర్ వెకేషన్లో జరిగిన ఆన్లైన్ క్లాసులు ఏదైతే ఉన్నాయో ఆఫ్లైన్, ఆ సిలబస్ ఇల్లీగల్గా చేశారు కాబట్టి దాన్ని పరిగణనలోకి తీసుకోవద్దు. ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది ఇంటర్మీడియట్ బోర్డు. ప్రైమ్ నైన్ కథనాలకు స్పందించి, విద్యార్థి సంఘాలు చేస్తున్న ధర్నాలకు స్పందించి పేరెంట్స్ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. ఈ ఆఫ్లైన్ ఆన్లైన్లో జరిగిన సిలబస్, వాళ్ళ ఒత్తిడితో కూడుకున్న చదువులు జూన్ సెకండ్ నుంచి మాత్రమే మళ్ళీ కా కళాశాల పునఃప్రారంభమవుతే ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలు అప్పటి నుంచి మాత్రం స్టార్టింగ్ నుంచి చెప్పాలి. ఎవరన్నా చెప్పకపో చెప్పకపోతే మాత్రం ఆ విధంగా జీవోని వైలేషన్ చేస్తే మాత్రం చర్యలు తీసుకోబడతాయని అధికారులు తెలియజేశారు. ప్రైమ్ నైన్ వేదిక కూడా మేము ప్రత్యక్ష ప్రసారం చేసి అటువంటి కాలేజీల యొక్క భరతం పడడానికి సిద్ధంగా ఉంటాం. అదే ఈరోజు ఏదైతే ప్రైవేటు కాలేజీల్లో ఒక బ్రాంచ్కి పర్మిషన్ తీసుకుని రెండు మూడు బ్రాంచ్లు వాళ్ళు ఇల్లీగల్గా చేస్తున్న ఆ కథనాలకు విద్యార్థి సంఘ నాయకులు ఒకటే చెప్తున్నారు, రెండు మూడు రోజుల్లో మేము కార్యాచరణ ప్రకటించి ఏ కాలేజ్ అయితే ఏ ఏ కాలేజ్ అయితే పర్మిషన్ లేదో ఆ కాలేజీల దగ్గర మేము ఫ్లెక్స్ కట్టి పేరెంట్స్లోని పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తామని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. ఈ టాస్క్ ఫోర్సు కథన టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో ఏం తీసుకొస్తారు, కొండన తవ్వి ఎలకన పడతారా, నిజంగా దా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime nine News.